ఈ అవకాశాన్ని కల్పించడం జరిగింది. అలాగే మీరు చూడడంతో పాటు ఏదైనా వేరే వాళ్ళకి సంబంధించిన రికార్డు కూడా మీకు సర్టిఫైడ్ కాపీ కావాలన్నా కూడా ఆన్లైన్లో ఒక 10 రూపాయలు పెట్టి అప్లికేషన్ పెడితే దాన్ని తహసీల్దార్ ముద్రతో సంతకం పెట్టి సర్టిఫైడ్ కాపీ మీద ఉన్న ధరణి చట్టంలో మనకు గతంలో వాళ్ళకు అట్లా ఉండేది. దానివల్ల అంటే ఒక వ్యక్తి ఆయన పేరు మీద ఉన్న భూమిని ఎవరికి కనబడకుండా దాచిపెట్టుకోవడం ద్వారా దాంట్లో ఎవరిదన్నా ఇంట్రెస్ట్ ఉండి ఏదైనా తప్పు జరిగి ఉంటే సవరణకు అవకాశం ఉన్నది కదా. ఇప్పుడు నా పేరు మీద ఉన్న ఒక సర్వే నెంబర్ 5 ఎకరాలు ఎక్కింది, పక్క ఆయనది కూడా కలిపి ఒక ఎకరం నాకు ఎక్కింది అనుకున్నాను. నేను ఎవరికి కనబడకుండా పెట్టుకున్నాను. ఈ ఎకరం ఆయనది, నా పేరు మీద ఉన్నది ఎవరికి తెలుస్తుంది? ఆయన ఎక్కడికి పోవాలి? ఎకరం ఎక్కడైనా చూసుకోవచ్చు ఆన్లైన్లో. అంటే ఏ ఒక్కరు కూడా వాళ్ళ రికార్డును ప్రైవేట్గా దాచిపెట్టుకోవడానికి అవకాశం.